రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్మికులకు ప్రమాదవశాత్తు బీమాను 6 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతూ, అదేవిధంగా సహజ మరణానికి సంబంధించి 1,30,000 నుంచి 2 లక్షలకు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం TUCIగా మేము హర్షిస్తా ఉన్నాం, అభినందిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్లుగా మేము TUCIగా అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేసినాం, అదేవిధంగా ధర్నాలు చేసి ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినా కానీ స్పందించలేదు. దీన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. అదే సమయంలో ఏదైతే ఈ ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నారో ఈ సహజ మరణానికి సంబంధించి కానీ యాక్సిడెంటల్కి సంబంధించి కానీ దీన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. దాని ద్వారా ఏమవుతుందంటే క్లెయిముల సంఖ్య తగ్గి ఇవాళ మొత్తం సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి కోట్లాది రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీల పాలయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ ఇన్సూరెన్స్ ని గవర్నమెంట్ చేతుల్లోనే ఉంచుకోవాలని చెప్పేసి కార్మిక శాఖ ఆధ్వర్యంలో మాత్రమే జరగాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు పెళ్లి కానుకకు సంబంధించిన 30,000 రూపాయలు ఉందో దాన్ని 1,00,000 రూపాయలకు పెంచాలని, అదేవిధంగా కార్మికుడి భార్యకు గాని లేదా కూతురుకు గాని డెలివరీకి సంబంధించి 30,000 రూపాయలు ఇస్తున్నటువంటి దాన్ని యథావిధిగా ఉంచారు. ఇది సరైనది కాదు. ఇది కూడా 1,00,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి, అదేవిధంగా సహజ మరణానికి సంబంధించిన ఇన్సూరెన్స్ ని 5 లక్షల రూపాయలకు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా లేబర్ కార్డులు చాలా తక్కువ మందికి ఉన్నాయి. భవన నిర్మాణ కార్మికుల సంఖ్యకు తగ్గట్టుగా కార్డులు ఇవ్వట్లేదు. దీంట్లో ఇవాళ లేబర్ శాఖ కూడా, కార్మిక శాఖ కూడా చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. వెంటనే లేబర్ కార్డులకు సంబంధించి క్యాంపులను ఏర్పాటు చేయాలా, కార్మికులందరికీ కూడా, భవన నిర్మాణ కార్మికులందరికీ లేబర్ కార్డులు అందజేయాలా. అదేవిధంగా ఈ సంక్షేమ బోర్డు ఫలాలన్నింటినీ కూడా కార్మికులకందరికీ అందజేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ ని ప్రైవేట్ కంపెనీల చేతుల్లో పెడితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.